నిర్మల్ జిల్లా ఖానాపూర్లో సన్నధాన్యం బోనస్ బకాయిల కోసం రైతులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. యాసంగి సీజన్లో పండించిన పంటకు ప్రభుత్వం ప్రకటించిన క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇప్పటి వరకు అందలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖానాపూర్లోని కొమరంభీం చౌరస్తా వద్ద రైతులు బైఠాయించడంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. తమ ఖాతాల్లో వెంటనే బోనస్ జమ చేయాలని వారు డిమాండ్ చేశారు. చివరకు తహసీల్దార్ జోక్యం చేసుకుని ఉన్నతాధికారులతో మాట్లాడి రైతులకు హామీ ఇవ్వడంతో ధర్నా సద్దుమణిగింది.
పది ఎకరాలకు ఒక లారీ అడ్డు పండించింది. లారీ అడ్డు ఇప్పటికి బోనస్ లేదు. మళ్ళీ ఇప్పుడు పంట పండడానికి మా పరిస్థితి ఏంది? పంట సంవత్సరం అయితే ఇప్పుడు మళ్ళీ పంట
వెంటనే సన్నధాన్యానికి వెంటనే సన్నధాన్యానికి వెంటనే సన్నధాన్యానికి వెంటనే.
బోనస్ వెంటనే, ఏసంగి బోనస్ వెంటనే, ఏసంగి బోనస్ వెంటనే, ఏసంగి బోనస్ వెంటనే.
వస్తున్నాయట, కావాలంటే ఫోన్ మాట్లాడిపిస్తా. ఎవరు మాట్లాడతారు?
ఆనకాల వల్ల మేస్తారు కానీ మేము ఇన్ని రోజులు మాకు బోనస్ మేడం.
ఈవినింగ్ వరకు వచ్చినాయట, వచ్చినాయి.
మేడం, మీరు మీరంటే మాకు భరోసా ఉంది. ఒకవేళ మీ మీ అధికారులు స్పందించకపోతే మీరు మీరు బాధ్యత వహిస్తారా?
మేడం, ఇప్పుడు రబీ పంట రాలేదు ఇప్పుడు.
బీసీఎస్ఓ సారు ఎంగేజ్ వస్తున్నాయి, నేను ఇందాకే మాట్లాడి వచ్చిన, ఇవాళ వస్తున్నాయట. ఇవాళ రాకపోతే రేపు నేను పర్సనల్ గా సార్ని రమ్మండి ఇక్కడికి, మీరు మాట్లాడండి.
మేడం, రబీయా ఖరీఫియా?
ఈ సమయం ఈ ధర్నాకు దిగడానికి ముఖ్య కారణం యాసంగి ధరలు కానీ, పోయిన సంవత్సరం యాసంగి ధరలు బోనస్ ప్రకటించ ప్రకటించడం వల్ల ఈ రైతులందరం కలిసి ఆ రైతుల మన రైతు ఉంటేనే రాజ్యం బాగుంటుందని చెప్పేసి మా రైతుల కష్టాలు నెరవేర్చాలని చెప్పేసి అని ఈ జిల్లా కలెక్టర్ గారికి, అట్లనే ఈ జిల్లా ఎమ్మెల్యే గారికి, అట్లనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా రైతు రైతు ఐక్య ఐక్యత వేదిక నుంచి కూడా అందరం కూడా ఒక యువ రైతుగా ఈ ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం. ధర్నాలు కూడా చేయడం మాకు ఉద్దేశం కాదు, మా యొక్క మా అందరికీ మా రైతులకు న్యాయం చేయాలని చెప్పి కోరుకున్నదానికే ఈ సందర్భంగా మేము రోడ్డుపై బైఠాయించడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారు, దయతలిచి ఈ రైతులకు కానీ గల్ఫ్ కార్మికులకు కూడా కానీ మీ యొక్క ప్రభుత్వం ద్వారా మాకు ఎన్నో సేవలు కార్యక్రమాలు కూడా భవిష్యత్తులో చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. రైతులు ఈరోజు రైతు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది, ఆ రాష్ట్రం బాగుంటేనే మన దేశం బాగుంటుంది, మన దేశం బాగుంటేనే మన అందరూ కూడా సుఖశాంతులతో ఉంటామని చెప్పేసి అని ఈ సందర్భ ఈ సమయం ఈ ధర్నాకు.